Welcome to B6 news. Yadadri జిల్లా యాదగిరిగుట్ట లో ఆర్టీవో అధికారులు, ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో రోడ్డు భద్రత మాసోత్సవాలు జరిగాయి. రోడ్డు భద్రత మాసోత్సవాల్లో భాగంగా సమావేశం ఏర్పాటు చేసి యాదగిరిగుట్ట ఆటో డ్రైవర్లకు రోడ్డు భద్రతపై అవగాహన కల్పించారు. ఆర్టీఓ అధికారులు, ట్రాఫిక్ పోలీసులు రోడ్డు భద్రత నియామకాలు, నిబంధనలు, సూచికలు ఆటో డ్రైవర్ తెలిపి ఖచ్చితంగా పాటించాలని సూచించి ఆటో డ్రైవర్లతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ అవగాహన సదస్సులో RTO Saikrishna, motor vehicle inspector Imran, assistant motor inspector Praneeth Reddy, Yadagirigutta traffic CI Krishna, SI Raju, Yadagirigutta town CI Ramesh తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకు అందరికీ సూచించారు. వాళ్ళందరినీ కూడా ట్రాఫిక్ రూల్స్ ఉల్లంఘన చేయకుండా డ్రైవింగ్ చేయాలని, వాళ్ళకి కావాల్సిన సహకారం వాళ్ళు సార్ వాళ్ళు చేస్తామని చెప్పారు. మన ట్రాఫిక్ సిఐ గారు కృష్ణ సార్ గారు బస్సులకు అడ్డం రాకుండా వాళ్ళకి స్పెషల్ ప్లేస్ ఒకటి అలొకేట్ చేస్తా అని చెప్పారు. బస్ షెల్టర్ పెట్టి ఆటోస్ కోసం కూడా సపరేట్ షెడ్ ఒకటి చేపిస్తామన్నట్టుగా చెప్పుకొస్తున్నారు. వాళ్ళందరిని అక్కడనే పెట్టి ఎక్సెస్ ప్యాసింజర్స్ లేకుండా డ్రైవ్ చేయాలని వాళ్ళు కూడా సార్ వాళ్ళు కూడా సూచించారు. వాళ్ళందరూ దీన్ని పాటిస్తారని కోరుకుంటాం. Thank you.
Telangana పుణ్యక్షేత్రం యాదాద్రికి వచ్చేటువంటి భక్తులకు ఎటువంటి ఆటంకం కాకుండా, ఆటో డ్రైవర్స్తో ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఈరోజు ఒక జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేసినాం. వాళ్ళకి ఓవర్లోడ్ ఎక్కించుకోకూడదని, ప్యాసింజర్స్ని ఇబ్బంది పెట్టకూడదని, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదని, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకూడదని వాళ్ళకి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసినాం. వాళ్ళ సైడ్ కూడా ప్రాబ్లమ్స్ మేమైతే చూసి తెలుసుకున్నాం. తెలుసుకొని వాళ్ళకి ఇబ్బంది కాకుండా, అదేవిధంగా ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు కూడా క్షేమంగా వచ్చి క్షేమంగా వెళ్ళేటట్టు ఏర్పాటు చేయడానికి ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేము మరియు ఆర్టీఓ సిబ్బంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. Thank you, thank you.